స్వామి, పెన్ ఇవ్వండి.
సార్.
ఈ వెహికల్ అడ్రస్ ట్రేస్ చేసి నాకు వెంటనే ఇన్ఫార్మ్ చేయండి.
సార్ ఓకే సార్, అలాగే సార్.
త్వరగా. ప్రభా,
చక్రి, సెల్ ఓపెన్ చేయి.
మళ్ళీ ట్రై చేయి.
సార్, ఈ పిచ్చోడిని తీసుకొచ్చి నా పక్కన పెట్టారండి సార్. అయ్యో సార్,
వినిపిస్తుందా? నిన్నే వదిలే ప్రభా, నాతో రా. చక్రి, వాడి సంగతి చూడు.
సార్ సార్ ఆగండి సార్.
ప్రభా, ట్రాఫిక్ కంట్రోల్ రూమ్కి వెళ్ళి ఈ వెహికల్ ఆర్కేపురం ఫ్లైఓవర్ మీద యూటర్న్ తీసుకున్న లేదో చూసి చెప్పండి.
సరే sir, sure sir.
Make it as soon as possible.
Sir, మీరు ఇచ్చిన వెహికల్ నెంబర్ అడ్రస్ ఇక్కడ దగ్గరలోనే ఉంది సార్.
బండి రెడీ చేయండి.
Okay sir.
స్వామి వెళ్ళాడా?
వెళ్ళాడు సార్.
ఏమైనా అర్జెంట్ అంటే ఫోన్ చేయండి.
Okay sir.
పోనీ.
ఇక్కడ మల్లిక్ ఎవరు?
సార్ ఆయనే sir.
Thank you. Malik,
Yes sir, చెప్పండి.
నాయక్ గారు మిమ్మల్ని కలవమన్నారు.
యా, నాకు కాల్ చేశారు. మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలి?
మలిక్, ఈ వెహికల్ ఈరోజు ఆర్కేపురం ఫ్లైఓవర్ మీద యూటర్న్ తీసుకుందో లేదో చూసి చెప్తారా?
యా షూర్, నేను చెక్ చేసి చెప్తాను, మీరు కూర్చోండి.
Thanks.
Rachana, Flat number
1504 sir. ఇదే ఫ్లాట్ సార్.
స్వామి గారు, ఎందుకు అన్నిసార్లు కొడతారు? బోర్డు చూసారా?
సారీ సార్, చూడలేదు.
ఎవరు కావాలి?
శరత్ కుమార్ మీరేనా?
ఎవరు ఎవరు బెల్ కొట్టింది? పాప పడుకోనుంది, లేపేశారు. మీకు సెన్స్ లేదా? చూడండి పాప ఎలా ఏడుస్తుందో.
కిందున్న బండి మీదేనా? TS 21 BC 2120.
ఎందుకు చెప్పాలి? ఏంటి విషయం?
బండి మీదేనా అని అడిగారు.
అవును, అయితే ఏంటి?
ఈవెన్ ఎప్పుడైనా చూసారా?
ఎవరిమే?
రచన, ఇతను ఎప్పుడైనా చూసారా?
No sir.
RK Puram flyover మీద యూటర్న్ తీసుకున్నారా?
ఏ, ఎవరన్నా కంప్లైంట్ ఇచ్చారా? ఈవిడే ఇచ్చిందా? ఏమని ఇచ్చింది?
ఏమైందిరా? ఏమైనా ప్రాబ్లమా?
ఏం లేదులే, నువ్వు లోపలికి వెళ్ళి పడుకో. వెళ్ళు.
సరేరా.
ఇంట్లో ఇంకెవరెవరు ఉన్నారు?
ఇంట్లో ఎవరుంటే మీకెందుకు? కంప్లైంట్ ఏంటి? వారెంట్ ఉందా? హలో, నేను లాయర్ని, అందరి దగ్గర మాట్లాడినట్టు నా దగ్గర మాట్లాడడం కుదరదు. పేపర్ ఉందా చూపించ. హలో హలో, ఏ నిన్నే పిలిచేది. ఏ ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? హలో, సర్చ్ వారెంట్ ఉందా? నిన్నే అడిగేది, వినపడదా? ముందు అతన్ని బయటికి రమ్మను. నీకే చెప్పేది, పిలువు అతన్ని.
సార్ చూస్తున్నారుగా, వస్తారులేవయ్యా.
హలో, నిన్నేనయ్యా పిలిచేది, రావయ్యా బయటికి.
I'm sorry.
Hello, ఏయ్ అక్కడేం చేస్తున్నావు? రా బయటికి. దొరికిందా ఏమైనా?
రేపు స్టేషన్కి రండి, కంప్లైంట్ రాసుకుందాం. డోర్ మూసుకొని సేఫ్గా ఉండండి. కమ్ రచన.
వస్తా వస్తా, రేపు పొద్దున్నే వస్తా. నీ మీద కేసేసి కోర్టులో నిలబెడతా. లాయర్ పవర్ ఏంటో నీకు రేపు చూపిస్తా.
స్వామి గారు మీరు ఓ పని చేయండి, మార్నింగ్ దా ఇక్కడే ఉండండి.
సార్. సార్ ఇక్కడ సార్?
ఏంటి, ఏమైనా ప్రాబ్లమా?
ఏం లేదు సార్.
ఏమైనా అన్యూజువల్గా ఉంటే ఫోన్ చేయండి.
Okay sir.
Just for precaution.
ఏం కాలేదులే, పడుకో. ఏ దాన్ని నోరు మోయించు.
ముందు కూర్చోండి.
పోలీసుడు బతుకు కుక్క బతుకైపోయింది. సార్
హలో,
మీరు చెప్పిన వెహికల్ యూటర్న్ తీసుకుంది సార్. ఫ్లైఓవర్ మీద ఉన్న కెమెరాస్లో క్యాప్చర్ అయింది.
అతను లాయరా?
అవును సార్, ఆ బండి నడిపే అతను లాయర్ కోట్ వేసుకుని ఉన్నాడు.
ఆ డైరీలో అన్ని వెహికల్ నెంబర్స్ క్రాస్ చెక్ చేశారా?
ఇంకా చెక్ చేస్తున్నాం sir, it will take some time.
Okay, keep me posted.
సరే సార్.
Thanks Prabha.
Malik, ఆ మిగతా నెంబర్స్ కూడా చెక్ చేద్దాం.
ఈ లాయరే ఫ్లైఓవర్ మీద యూటర్న్ తీసుకున్నాడు. సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయి ఉంది. ఆ ముసలతన నెంబర్ నోట్ చేసుకుంది మీకు ఇవ్వడానికి. ఈ యూటర్న్స్కి సుందర్ డెత్కి మిగతా అన్ని డెత్స్కి I'm sure there some kind of connect. Rachana, మీరు ఇంకేమైనా చెప్పాల్సింది ఉందా? Just try to remember, it will really help the case.
చెప్పేశాను సార్.
బడి రావుతో.
Sir sir.
అన్ని డీటెయిల్స్ దొరికాయా?
ఎస్ సార్, దొరికాయి.
డైరీలో ఉన్న మిగతా వెహికల్ నెంబర్స్?
అన్ని డీటెయిల్స్ దొరికాయి సార్. అవి కూడా ప్రింట్ తీశాను.
Okay, thank you.
Thank you sir.
Sir. అదిగా సార్, నేను చెప్పేది వినండి సార్. నేను మినిస్టర్ గారి కేసు చూస్తుంటే మధ్యలో ఇది ఇలా జరిగింది సార్. అవును sir, it's a complicated situation.
Morning sir.
అవును సార్, మీ జ్యూరిస్డిక్షన్లో మా స్టేషన్ వెహికల్ మీద ఒక లాయర్ పడి చచ్చిపోవటం it's not that easy. నాకు కొంచెం టైం కావాలి సార్. ఆ లాయర్ ప్రెస్ కాన్ఫరెన్స్ కొంచెం డిలే చేయండి సార్, ప్లీజ్, నా కోసం. Oh okay sir, thank you sir. నేను చెప్పిందేంటి, నువ్వు చేసిందేంటాయా?
Sir, I am investigating sir.
Remand హోమ్కి పంపించమని నీకు చెప్పాను కదా.
ఎస్ సార్, బట్ ఆ కేసు ఫర్దర్గా ఇన్వాల్వ్.
నాయక్, నీ వల్ల కమిషనర్ ముందు ప్రెస్ ముందు తలదించుకోవాల్సి వచ్చింది.
సార్, రచన దగ్గర సుందర్ నెంబర్ మాత్రమే కాదు, ఇంకో 10 మంది వెహికల్ నెంబర్స్ ఉన్నాయి.
దానికి నా ఆర్డర్స్ ఫాలో అవటానికి ఏంటి సంబంధం?
సార్, ఆ 10 వెహికల్స్ ఫ్లైఓవర్ మీద యూటర్న్ తీసుకున్నాయి. ఇటు చూడండి, and all the 10 are dead.
What are you saying Nayak?
అవును సార్, అన్ని కేసులు సూసైడ్ అని చెప్పి క్లోజ్ చేశారు.
అయితే
సార్, I think మనం ఫర్దర్గా ఇన్వెస్టిగేట్ చేయాల్సిన అవసరం ఉంది సార్.
ఇదంతా ఆ అమ్మాయే చేసిందంటావా?
నో వే సార్. ఆ అమ్మాయిని నేను నైట్ మొత్తం ఎంక్వైరీ చేశాను and she's no way connected to this. Sir, she sounds innocent sir.
ఇది చూడు, Sundar post mortem report, clear suicide.
Sir, there is something fishy sir. మీరు పర్మిషన్ ఇస్తే నేను కేసు ఫర్దర్గా ఇన్వెస్టిగేట్ చేస్తాను.
వద్దు నాయక్, నువ్వేం చెయ్యొద్దు. సుందర్ కేసును క్లోజ్ చేయి చాలు. ఇక మిగతా కేసులకి మన స్టేషన్కి సంబంధం లేదు కదా, వదిలేవయ్యా. సరే, ఆ అమ్మాయి ఎక్కడా?
Interrogation room sir.
పద.
Rachana, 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 come.
Me RTO friend enquiry చేస్తున్నాం. Don't worry, he's out of trouble. Post mortem report కూడా వచ్చింది. సుందర్ది మర్డర్ అని, అందులో మీ ఇన్వాల్వ్మెంట్ ఉందని ప్రూవ్ చేయడానికి మా దగ్గర ఎటువంటి ఎవిడెన్సు లేదు. మీరు వెళ్ళొచ్చు. You are free to go now. ఈ వెహికల్ నెంబర్సు, అడ్రస్లు, ఈ విషయాలు బయటికి లీక్ అయితే మీకే problem. Your life will become hell. మీ మంచికే చెప్తున్నాను. ఇవన్నీ ఇక్కడే మర్చిపోండి. Do understand? Naik ఇంటి దగ్గర డ్రాప్ చేసిరా.
Sir.
హలో, నమస్కారం sir. Yes sir. Sir, post mortem report వచ్చింది సార్. సూసైడ్ అని కేసు క్లోజ్ చేస్తున్నాం సార్. మీ కార్పొరేట్ ఫ్రెండ్కి చెప్పండి, హీజ్ not in trouble అని. Okay okay sir, thank you.